మంచిది అన్నది మా ఉద్దేశం సార్.
ఓకే ఓకే సప్తగిరి ప్రసాద్ గారు రియాక్ట్ అవ్వండి. సో మొత్తానికైతే ప్రస్తుతం మనం ఇచ్చినటువంటి హామీలు ఇంపార్టెంట్, హామీలతో పాటు నెరవేర్చాల్సినటువంటి అంశాలు చాలా ఉన్నాయి. అలాగే నిధులు వస్తున్నాయి కేంద్రం నుంచి, అలాగే పెట్టుబడులు కూడా భారీగా వస్తున్నాయి. వాటి మీద ఫోకస్ పెట్టాల్సింది పోయి ఇలాంటి అనవసరమైనటువంటి ఇష్యూస్ వల్ల ఇబ్బందులు వచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నాయని చెప్పేసి రాయపాటి అరుణ గారు అంటారు. ఏమంటారు ప్రసాద్ గారు?
ఏ హామీని వదిలేసి ఉన్నాము? అధికారంలోకి వచ్చిన 6 నెలల వరకు, 6 నెలలకి అన్ని 1 by 1 చేసుకుంటూ వస్తున్నాం కదా. 3 సిలిండర్లు ఇచ్చామా? తీసుకుంటున్నారా? మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తున్నామా? అదేవిధంగా పెన్షన్ 4000 ఇస్తామన్నాం, ఇస్తున్నామా? అవాతాతలు తీసుకుంటున్నారా? హ్యాపీగా ఉన్నారా? ఫ్రీ శాండ్ ఇస్తామన్నాం, ఇస్తున్నామా? ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తామన్నాం, చేశామా? 108 సిబ్బందికి, 104 సిబ్బందికి వాళ్ళు అడక్క ముందునే మనం 4000 రూపాయలు పెంచామా? వాళ్ళు అడగలేదు మాకు జీతాలు పెంచమని, మాకు ఇస్తున్నాం.
ఖచ్చితంగా అన్నీ ఇస్తున్నాము. అవును అవును, అన్నీ ఇస్తున్నాము, జీతాలు పెండింగ్లో ఉన్నవి ఇస్తున్నాము.
ఇప్పుడు ఒక విషయం సార్, ఇప్పుడు ఒక విషయం చెప్పేది వినండి. మనం అధికారంలోకి వచ్చే 4.5 సంవత్సరం ఏమైపోలేదు, 6 నెలలు అయి ఉండేది. 6 నెలలు పూర్తయి 7వ నెలలు పెట్టున్నాం. అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేస్తామని ఈ రోజుకి 163 అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసి ఎక్కడ చూసినా పేదోళ్ళు హ్యాపీగా భోంచేస్తున్నారా? ఇవన్నీ జరిగింది 6 నెలల్లోనే. ఇప్పుడు నేను చెప్పాను చూసారా, అన్నా క్యాంటీన్లు అయితే ఏమి, పెన్షన్ జగన్మోహన్ రెడ్డి గారు సింపుల్ గా 1000 రూపాయలు పెన్షన్ పెంచేదానికి ఆయన ముక్కి మూలిగి కింద పడి దేవులాడి దేకులాడి సంవత్సరానికి పెంచాడు 1000 రూపాయలు. మేము అధికారంలోకి వచ్చినటువంటి 5 నిమిషాలకే పెంచామే 1000 రూపాయలు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మెగా డిఎస్సి అయితే ఏమి, అదేవిధంగా ఫ్రీ శాండ్ మా పాలసీ చెప్పాం, ఫ్రీ శాండ్ ఇచ్చాం, లిక్కర్ పాలసీని మార్చాం, సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు పరుగులెత్తాంది. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీకి 11,400 కోట్ల రూపాయల ప్యాకేజీ. అదేవిధంగా కేంద్ర మంత్రి కుమారస్వామి గారు కూడా అనౌన్స్ చేశారు, విశాఖ ఉక్కును ప్రైవేటైజ్ చేసేటువంటి ఆలోచన లేదు అని చెప్పారు. రైల్వే జోన్కు శంకుస్థాపన ప్రధానమంత్రి మోడీ గారు వేశారు. 5 ఏళ్ళు జరిగిన పని 6 నెలలు జరిగిందే. Bharat Petroleum Limited refinery start చేయడానికి ముందుకు వచ్చి అన్ని ఏర్పాట్లు జరుగుతా ఉందే. ఇన్ని కార్యక్రమాలు 1 by 1 పరుగులు పెడతాంది పారిశ్రామిక. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు at the age of 75 ఏం దావోస్ పోయేసి అక్కడ పోయి పెట్టుబడులు ఆకర్షించాల్సిన అవసరం ఏముంది? ఎవరో ఒకరిని పంపించేసి ఉంటే, పరిశ్రమల శాఖ మంత్రిని పంపించేసి ఉంటే ఆయన చూసుకుని వచ్చాడు. ఇంతకుముందు పరిశ్రమల శాఖ మంత్రి కదా ఆయన, ఎవరు గుడివాడ గురునాథ్ అమర్నాథ్, ఆయన పోయే కదా వచ్చాడు. జగన్మోహన్ రెడ్డి పోయాడు, ఒకసారి ఏమో పోయాడు జగన్మోహన్ రెడ్డి. అంత తర్వాత అంతా గుడివాడ అమర్నాథ్ ఇంకొకరు ఇంకొకరు పోయేసి వచ్చారు కదా. చంద్రబాబు నాయుడు గారు సాక్షాత్ వెళ్ళి ఎందుకు పోయేసాడు?
పెట్టుబడులు ఆకర్షించడానికి, రెడ్ కార్పెట్ పరచడానికి, 20 లక్షల ఉద్యోగాలు ఇవ్వడానికి at the age of 75 ఆయన తాపత్రయపడుతున్నాడు. ఇవన్నీ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు కనిపించడం లేదా? జరుగుతుంది. 6 మనం ఆ రూలింగ్ లోకి వచ్చింది 6 నెలలు అయింది, ఇంకో 4.5 సంవత్సరం ఉంది. ఇచ్చిన హామీలన్నీ కూడా చేస్తాము. ఫ్రీ బస్సుకు సంబంధించిన కూడా మినిస్టర్ గారు క్రిస్టల్ క్లియర్, మహిళలు ఫ్రీ బస్ సంబంధించి క్రిస్టల్ క్లియర్ స్టేట్మెంట్ ఇచ్చారు. కరెక్ట్ ఉగాదికంతా దాన్ని తీసుకొస్తాం, పాలసీని ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పాము. What more we need? జరుగుతుంది కదా. మన చేతులు అలా వద్దు అద్భుత దీపం ఏమైనా ఉందో అట్టే నిధులు వచ్చి పడిపోవడానికి. ఇవన్నీ అందరూ గుర్తుపెట్టుకోవాలి. మనం చేసినటువంటి పనులన్నీ ప్రజల్లోకి తీసుకెళ్ళాల. చెప్పిన విధంగా చెప్పినట్ల 15,000 రూపాయలు పెన్షన్ మంచానికే పరిమితమైన వాళ్ళకి ఏ ప్రభుత్వం ఏ రాష్ట్రంలోనైనా ఇచ్చుండదా? 15,000 రూపాయల పెన్షన్ ఈ భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఇవ్వటం లేదు.
ఓకే, అదే సప్తగిరి ప్రసాద్ గారు, అదే సమస్య. అదే ఇప్పుడు ఎంత అద్భుతంగా పాలన అందించేటటువంటి ప్రయత్నం జరుగుతోంది, ఇచ్చినటువంటి హామీలు ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ పోతూ ఉన్నారు. పరిశ్రమలకు సంబంధించి పెట్టుబడులు వస్తున్నాయి, 4 లక్షల కోట్లు 7 నెలల్లో రావడం అనేది చిన్న ఇష్యూ కాదు. తర్వాత మీరు చెప్పినట్టు పెన్షన్లు పెంచారు, అధికారంలోకి వచ్చిన నిమిషంలోనే పెంచినటువంటి గొప్ప పార్టీ మీ పార్టీ, మీ ప్రభుత్వం, మీ కూటమి. అయితే ఇక్కడ అదే చెప్తున్నది ఏంటంటే, మరి ఎంత అద్భుతమైనటువంటి పాలన అందిస్తూ ముందుకెళ్ళేటువంటి సందర్భంలో వాటి మీద ఫోకస్ పెడితే ప్రజలకు మేలు. అంతేగాని ఇలాంటి అనవసరమైనటువంటి ఇష్యూస్ పెట్టి, ఒకటి స్ట్రైట్గా నాకు చెప్పండి, ఒకటి నాకు స్ట్రైట్గా చెప్పండి, ఎందుకంటే అది నాలుగు గోళ్ళ మధ్య కూర్చొని డెసిషన్ తీసుకునేటువంటి నిర్ణయాన్ని ఇలా బయటకు వచ్చి మాట్లాడడం అనేది.
అవును, చెప్పండి.
సో ఇప్పటికే మీ అధినాయకత్వం చెప్పింది ఈ అంశానికి సంబంధించి ఎవరు కూడా మాట్లాడొద్దని, ఆగుతుందని మనం అనుకోవచ్చా? లేకపోతే నిజంగా కొంతమంది పదవులు రానటువంటి వాళ్ళు నారా లోకేష్ గారి కంట్లో పడాలి, నారా లోకేష్ గారిని ప్రసన్నం చేసుకోవాలి, ఆయన ముఖ్యమంత్రి అని అరిస్తే ఆయన కంట్లో పడతాం, లేకపోతే పదవులు రాకపోతే పదవులు ఇస్తాడు, సో ఆయనే కాబట్టి డిసైడింగ్ ఫ్యాక్టర్ పార్టీలో, సో కాబట్టి పదవులు ఇచ్చేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయనేటటువంటి కోణంలో కూడా దీన్ని చూడొచ్చా మనం? సప్తగిరి ప్రసాద్ గారు.
నేను ఒక విషయం చెప్తాను చూడండి సార్. కుటుంబంలో 5 మంది ఉంటే 5 మందిల ఆలోచనలు ఒకే రకంగా ఉండదు. అల్టిమేట్ గా కుటుంబ పెద్ద తీసుకున్న నిర్ణయమే ఫైనల్. పార్టీలో కోటి మంది సభ్యులు ఉన్నారు, వేలాది మంది వందలాది మంది లీడర్లు ఉన్నారు. అందులో ఏదో నువ్వు కాదు కార్నర్లో ఒక 5-6 మంది నాయకులు తమ అభిప్రాయమే చెప్పారు అనుకుందాం. చెప్పే స్వేచ్ఛ వాళ్ళకు ఉంది, మనం అడ్డుకట్టు వేయలేం. అప్పటికే హైకమాండ్ నిన్న టెలికాం కాన్ఫరెన్స్ తీసుకుని ఎవరు కూడా అన్రూలీగా మాట్లాడొద్దండి అని చెప్పింది. కానీ ఇప్పుడు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టకూడదు అని చెప్పేసి చట్టం తీసుకొచ్చుండదు. ఎవరైనా ఆగుండారా? పెడతానే ఉన్నారు వాళ్ళు.
సో పెడతారంటారు, అయితే ఇది ఇంకా ఆగదు, ఇదైతే కంటిన్యూ అవుతుంది.
దానికి లిమిట్ అంటే ఏముండదు. నేను అదే చెప్పేది.
Okay okay.
అట్టంటే కాదు. ఇప్పుడు నేనేం చెప్తానంటే ఎవరికి ఆలోచన వాళ్ళకు ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ పవన్ కళ్యాణ్ గారు ప్రధానమంత్రి కావాలని కోరుకుంటారు కొందరు, తప్పులేదు, ఆలోచన లేదు. ఎందుకు కాకూడదని కోరుకోకూడదు మనం? అన్ని రకాల ఎలిజిబుల్ ఉండొచ్చు.
ఖచ్చితంగా.
ఒక కార్యకర్త అభిప్రాయం, తన ప్రేమను చూపించుకుంటాడు తమ నాయకుడి పైన.
అవును
నిన్న తిరుపతిలో తొక్కిసలాట జరిగితే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆ స్విమ్స్ హాస్పిటల్ దగ్గరికి పోతే సీఎం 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 అని గట్టి గట్టిగా సీఎం సీఎం అని గట్టి గట్టిగా అరిచినారు.
అవును.
మాజీ మంత్రి రోజా గారు కూడా సీఎం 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 అని అరిచింది. ఆయన ఎక్కడ సీఎం, ఏ రాష్ట్రానికి సీఎం మనకు తెలియదు. దాన్ని మనం కంట్రోల్ చేయలేము, అది వాళ్ళకై ఉండాల. అట్లనే ఎవరి అభిప్రాయం వాళ్ళు
అందుకే కదా బాధ్యత కలిగిన క్రమశిక్షణ కలిగిన పార్టీ కదా మీది.
ఉండాల.
క్రమశిక్షణ కలిగినటువంటి పార్టీగా పేరున్నటువంటి పార్టీ కదా మీది.
నేను చెప్పేది అదే. నేను
మరి మీ కూటమిలో ఉన్న ఇతర పార్టీలకు ఎలాంటి పరిస్థితి లేదు కదా.
అల్టిమేట్ గా అదే చెప్పొస్తున్నాను.
అక్కడ లక్ష్మణ రేఖ గీస్తే ఆ రేఖకి పడి ఉన్నారు.
అల్టిమేట్ గా
ఈరోజు ఇందాక మనం చూసాం, ఎవరో కుప్పం ప్రసాద్ గారు కూడా చెప్పారు, Janasena కు సంబంధించినటువంటి నాయకులు ఎన్ని అవస్థలు పడుతున్నారు మీకు కూడా తెలుసు. కాకపోతే మీరు ఆ పార్టీకి రిప్రజెంట్ చేస్తున్నారు కాబట్టి సో మీరు మాట్లాడాలా తప్పదు. సరే సప్తగిరి ప్రసాద్ గారు, టైం అవుతుంది. ఒకసారి మన కుప్పం ప్రసాద్ గారు, ఏంటి పరిస్థితి ఈ అరుపులు కేకలు? సో నిజమే కదా, మొన్న జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు సీఎం సీఎం అని అరవడం, సో ఎవరిని వాళ్ళు ప్రొజెక్ట్ చేసుకోవడంలో తప్పేం లేదు. కాకపోతే అనవసరమైన రాద్ధాంతం అనేది మాత్రమే ఇక్కడ ఇష్యూ నడుస్తుంది.
సార్ సార్ సీఎం సీఎం అనేది పవన్ కళ్యాణ్ గారిని కూడా సీఎం సీఎం అన్నారు, లోకేష్ అన్నారు. ఇవన్నీ ప్రజల అభిప్రాయంగా వాళ్ళు వాళ్ళ నాయకుడిని అలా చూడాలనుకోవటం అది తప్పు లేదు.
ఇప్పుడు ఎవరు వాళ్ళు సీఎం సీఎం అని అరుచుకుంటే దాన్ని మనం ఏం చేయలేం సార్. ఎవరు వాళ్ళు పవన్ కళ్యాణ్, కేఏ పాల్ గారు వస్తే కూడా మనం సీఎం సీఎం అని అరిచినారు సార్.
అంటే చేయలేమంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఎక్కడికి వెళ్ళినా సీఎం సీఎం అంటారు, అది తప్ప? వాళ్ళ కేడర్ అరే మీరు మాట్లాడితే ఇప్పుడు ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు వన్స్ సీఎం, చంద్రబాబు నాయుడు కూడా ఓడిపోయినప్పుడు సీఎం సీఎం అన్నారండి.
సార్ రాజు గారు మొన్న కేఏ పాల్ వస్తే కూడా సీఎం సీఎం అని అరుస్తున్నారు. మనం ఏం అనలేము.
మీరు అనలేదా? మీరు చూసుంటారేమో ఆ తొక్కిసలాటలో చచ్చిపోయిన వాళ్ళని, చనిపోయిన వాళ్ళని మాఫీ చేయటంలో ఉండుంటారు.
ఓకే ఓకే, కాకపోతే ఇక్కడ ఏమండి, ఎవరి అభిప్రాయం వాళ్ళు చెప్పొచ్చు సార్. కాకపోతే ఆ పరిస్థితి, ఆ వేదిక, మనం వెళ్ళింది ఎక్కడికి? అక్కడ క్షతగాత్రుల్ని మనం పరామర్శించడానికి వెళ్ళినటువంటి సందర్భం అది, దాని గురించి మాట్లాడుతున్నారు అంతేగాని ఇక్కడ ఇష్యూ అది కాదు.
హాస్పిటల్లో సీఎం సీఎం అని అరవటం ఏందా స్వామి?
లేదు సార్, ఇంకా దారుణమైన పరిస్థితిలో శవాల మీద
మనం మీరు ఒకటి చెప్పండి కుప్పం ప్రసాద్ గారు, ఇప్పుడు ఇలాంటి అనవసరం
సార్, శవాల మీద రాజకీయం చేయటం వాళ్ళకి అలవాటు ఉంది.
చెప్పండి.
అంతకంటే దారుణమైన పరిస్థితుల్లో వాళ్ళు మాట్లాడుంటారు.
ఓకే.
నేను ఒకటే చెప్తున్నా సార్, ఇప్పుడు చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఏది చేసినా సడన్ గా చేయడం ఫస్ట్ స్టార్టింగే చెప్పాను, ఒక ప్లాన్డ్ గా చేస్తాడు. ఇంత కరుణా గారు కూడా అన్నారు, దావోస్ వెళ్ళినా అది ఒక సడన్ గా వచ్చిన మాట కాదు, అది ప్రీ ప్లాన్డ్ గా. ఇవాళ ఇంత చర్చికి డే వన్ చంద్రబాబు నాయుడు ముగింపు పలకొచ్చు.
వారు అలా చెప్పలేదంటే స్క్రిప్టెడ్ ఉంటుంది, అలాంటి మాటలు ఎలా మాట్లాడితే తెలియదు అన్నారు.
ఆయన ముందే ఇప్పుడు సార్ ఆయన ముందే శ్రీనివాస్ రెడ్డి గారు అన్నప్పుడే చంద్రబాబు నాయుడు ఖండించి ఉండుంటే ఈ పరిస్థితి రాదు కదా. ఇవాళ వాళ్ళ మనసులో ఉన్నది చంద్రబాబు నాయుడు చాకచక్యంగా ఇటు మోసాలు చేయటంలో పిహెచ్డి, జనాలను మోసం చేయటం వలన, నమ్మిన వాళ్ళని మోసం చేయటం వలన, మామను మోసం చేయటం వలన, మోసం చేయటంలో పిహెచ్డి.
అవును.
మంది సొమ్ము తినటంలో, చెంచల జైల్లో పోయి ఉండటంలో జగన్మోహన్ రెడ్డి పిహెచ్డి చేశాడు.
ఇప్పుడు అయ్యో 2 ఎకరాల నుంచి 2 ఎకరాల నుంచి వాళ్ళ
ఏం చెప్పేది కాదయా? సీట్లకు దింపినా కానీ ఇంకా మీరు మారలేదంటే 11 సీట్లకు దింపి కాదు, గెలిస్తే మా గొప్పతనం, ఓడిపోతే ఈవీఎంలు చేతకానితనం అని చెప్పి మీరు కూడా మాట్లాడితే ఎట్టయా?
దేశంలోనే అత్యధికంగా డబ్బులున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఇవాళ దేశంలోనే నెంబర్ 1 స్థానంలో ఉన్న ఆదాయంలో ఆస్తిలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు 2 ఎకరాల నుంచి.
కాదబ్బా, అసెంబ్లీకే రాకుండా దాంకున్నాడు మళ్ళీ మాట్లాడతారు పులి సింహం అని చెప్పి.
మీరు కూడా నీతులు వల్లిస్తే ఎట్లాగండి? నీతులు వల్లించేదానికి మన దగ్గర కొంచెం నిజాయితీ ఉండాలి.
అసెంబ్లీకి రమ్మని మీ నాయకుని ఫస్ట్ అసెంబ్లీకి రమ్మనబ్బా, ఎందుకు ఊరికేవన్నీ పులి సింహం అని చెప్పి పరిస్థితి ఎందుకు?
మీరు చంద్రబాబు నాయుడు ఇప్పుడు పవన్ కళ్యాణ్
అసెంబ్లీకే రాకుండా డుమా కొట్టేసిన నాయకుడు
ఓకే, ఒక్క నిమిషం సప్తగిరి ప్రసాద్ గారు, అనవసరంగా ఇష్యూ ఎందుకు?
అసెంబ్లీకి రావంటే మీలాగా దొంగ ఏడ్చి సార్ అసెంబ్లీ కాడే చంద్రబాబు నాయుడు దొంగ ఏడుపులు ఏడ్చి రాకుండా ఇంట్లో కూర్చొని ఇట్లాంటి ఎవరు చేస్తారు జగన్మోహన్ రెడ్డికి లేరు.
అసెంబ్లీకి రమ్మని ఫస్ట్. తొడలు కొట్టేది, మీసాల మేలేసేది. ఆ విజయమ్మ ఇప్పుడు దొంగ ఏడుపులు విజయం ఏడవలేదా?
మీకు దమ్ముంటే ప్రతిపక్ష నాయకుడిగా ఇప్పుడేయండి, రాకపోతే అప్పుడు అడగండి.
కాదబ్బా, విజయం ఏడవలేదు దొంగ ఏడుపులా?
చేతగాని మాటలు ఎందుకు వేస్తాడు?
విజయమ్మ దొంగ ఏడుపులు ఏడవలేదా?
దొంగ ఏడుపులు ఏడిపి ఏడ్చి అసెంబ్లీకి రానటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి కాదు.
షర్మిలమ్మ ఏడవలేదు దొంగ ఏడుపులు? భారతమ్మ ఏడవలేదు దొంగ ఏడుపులు?
దమ్మున్నటువంటి వ్యక్తి, దమ్ముగా రాజకీయాలు చేయటం తెలుసు. మీలాగా దొంగ ఏడుపులు ఏడ్చి అసెంబ్లీకి రా.
దమ్ముగా బలి చేసిన దానికి 11 వచ్చిండేది, ఇప్పుడు దమ్ముగా చేస్తాడంట.
అవునండి, ఇప్పుడు 175 మంది ఎమ్మెల్యేలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఎమ్మెల్యేగా ఎంత టైం ఇవ్వగలరు? నువ్వు ప్రతిపక్ష నాయకుడిగా ఇవ్వు. అక్కడికి వచ్చి మీరు చెప్పే అబద్ధాలన్నీ వినాలా?
రాజీనామా
జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి మీరు నోరు తెరిస్తే అబద్ధాలు, నోరు తెరిస్తే అబద్ధాలు తప్ప మంచి
చెయ్యి, అసెంబ్లీకి వచ్చేవాడు వస్తాడు. రాజీనామా చెయ్యి, అసెంబ్లీకి వచ్చేవాడు వస్తాడు.
ఓకే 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 కుప్పం ప్రసాద్, సప్తగిరి ప్రసాద్ గారు ఒక్క నిమిషం
మాట్లాడటం, ప్రజలు మంచి చేయటం, ఒక ఇచ్చిన మాట
రాజీనామా చేయబా.
ఆగండి, ఒక్క నిమిషం వాస్తవం మాట్లాడుకుందాం సార్.
నిలబెట్టుకోవటం మీకు తెలీదు. మీరు కూడా ఓవర్గా ఓవర్ రెచ్చిపోయి మాట్లాడితే
ఇక్కడ సబ్జెక్ట్ వేరే వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఎవరు ఎవరిని వెన్నుపోటు పొడిచారు, ఎవరు చెంచల్ కూడా జైలుకి వెళ్ళారు, అందరికీ తెలిసిన విషయం అది. సో అది కాదు ఇప్పుడు సమస్య. అనవసరమైనటువంటి ఇష్యూస్ని తెరపైకి తీసుకొచ్చేసి అనవసరంగా వేరే వాళ్ళకి మనం అవకాశం కల్పించినటువంటి వాళ్ళం అవుతున్నాం అనేది మాత్రం ఇక్కడ సమస్య. ఓకే విల్సన్ గారు, మీరు రియాక్ట్ అవ్వండి.
ఇది అనవసరంగా చంద్రబాబు నాయుడు తేలేదు సార్, ప్లాన్ గా తెచ్చాడు.
ఏంటి అసలు మీరు ఇందాక చెప్పారు ఆల్రెడీ నారా లోకేష్ని డిప్యూటీ సీఎంగా ప్రకటించడం కోరుకోవడంలో తప్పు లేదు అనేసి మీరు అంటున్నారు. సో తప్పు ఉంది అనేసి కూడా ఎవరు అనట్లేదు.
అంటే తప్పు లేదంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఆయన బయటకు వస్తున్నాడు పెద్దానికి, ఆయనకి పాపం సమస్యలు ఎక్కువైనాయి.
సో కంపల్సరీ ఎవరు మనోగతాలని
ఇప్పుడు ఆయన పక్కన పెట్టాలి, పవన్ కళ్యాణ్ పక్కన పెట్టాలి. అవసరానికి వాడుకొని పక్కన పెట్టడంలో చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి ఎవరు ఉండరు. అతను ముందుగానే ప్లాన్ చేస్తాడు.
సరే సరే అది వాళ్ళు కూటమిలో డెసిషన్ తీసుకుంటారులేండి.
అదే అదే తల్లిని గౌరవ అధ్యక్షుడి పదవిలో పెట్టి ఇట్లా పక్కకు
అదే సార్, అదే అదే అది కూటమిలో
అవునండి,
పెట్టేశారు కదా.
వాళ్ళు డెసిషన్ తీసుకుంటారు. అది మీరు నేను లేకపోతే
చంద్రబాబు నాయుడు గురించి గొప్పగా చెప్పొద్దు.
కాదబ్బా, విజయమ్మని
ఇంకొకరు చెప్తే జరిగే పని కాదు.
తల్లి చనిపోతే కూడా
గౌరవ అధ్యక్షుడిగా పెట్టి అవసరం
ఒక నిమిషం
చూడలేనటువంటి
తీరిన తర్వాత
ఆగండి సప్తగిరి ప్రసాద్, కుప్పం
చూడటానికి వెళ్ళినటువంటి
బయటేసి
ప్రసాద్ గారు ఒక
వ్యక్తి
తల్లిని కోర్టుకేసి
నిమిషం ఆగండి, టైం అవుతుంది.
చంద్రబాబు నాయుడు.
చెల్లిని కోర్టుకేసినటువంటి గొప్ప గనుడు కాదు సార్.
అనవసరంగా ఎందుకు మన ఇష్యూని డైవర్ట్ చేయడం? ఒక నిమిషం ఉండండి.
తల్లిని గౌరవ అధ్యక్ష పదవి నుండి తీసేశాడు, కోర్టుకేశాడు, జైలుకి రమ్మంటాడు, ఇన్ని చేసిన వ్యక్తి.
అయ్యో అయ్యో అయ్యో, తల్లి చనిపోతే కూడా చంద్రబాబు నాయుడు వెళ్ళి చూడలేదండి. ఇప్పుడు నమ్మకంగా దగ్గుబాటి వెంకటేశ్వరరావు తీసుకొచ్చుకున్నాడు. ఆ రోజు ఆయన పెద్ద మనిషిలాగా అన్ని దగ్గుబాటి వెంకటేశ్వరరావు చేత మంచి చేపించుకున్నాడు, పని అయిపోగానే పక్కన పెట్టాడు.
ఏడో పురాణాలకు పోయినాడు సార్ ఆయన, పురాణాలు చెప్తున్నాడు.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఇప్పుడు అవసరం. అట్లా పక్కన పెట్టడంలో ఆయనంత చాణక్యుడు ఎవరు ఉండడు.
ఇప్పుడు విజయమ్మను పక్కన పెట్టలేదా జగన్మోహన్ రెడ్డి?
ఇవాళ రేపు చూడండి, ఇప్పుడు విధంగా సార్ అయింది.
ఓకే, అవన్నీ రాజకీయాలు ఏమండి, అవన్నీ రాజకీయ చిత్రతలో భాగాలు.
రేపు పవన్ కళ్యాణ్ గారి పరిస్థితి చూడండి.
విజయమ్మను పక్కన పెట్టలేదా?
తర్వాత అందరికీ ఉన్నాయి, ఎవరైనా సరే అందరూ కూడా గురువింద సందమే.
షర్మిలమ్మను పక్కన పెట్టలేదా?
ఆ విషయాన్ని పక్కన పెడదాం. ఒక్క నిమిషం సప్తగిరి ప్రసాద్ గారు, అలాగే కుప్పం ప్రసాద్, ఒక్క నిమిషం ఆగండి సార్. ఇప్పుడు ఏం జరిగింది అనేది రాష్ట్ర ప్రజలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి కూడా ఈ రాష్ట్రంలో జరిగినటువంటి ప్రతి సందర్భము, ప్రతి సంక్షోభం, ప్రతి రాజకీయ పరిస్థితి అందరూ కూడా చూస్తూ వస్తున్నారు. ఇక్కడ ఎవరు కూడా కరెక్ట్గా లేరు, అందరికీ కూడా వెనక నలుపున్నటువంటి పరిస్థితి అది అందరికీ కూడా తెలుసు. సరే, ఆ విషయాన్ని పక్కన పెడతాం. విల్సన్ గారు, మీరు రియాక్ట్ అవ్వండి.